పాత గుంటూరు మాచిరాజు వారి వీధిలో పోలేరమ్మ తల్లి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో మొట్టమొదటి గణపతి మహోత్సవంలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో 13 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవ కార్యక్రమంలో భక్తులు పాల్గొని వినాయకుడిని పూజిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తమ సహాయ సహకారాలు అందించి జయప్రదం చేస్తున్నారని అన్నారు. ఈ నెల 18న ఏర్పాటు చేసిన గొప్ప అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆకాంక్షించారు.
పాత గుంటూరు మాచిరాజు వారి వీధిలో మొదటి గణపతి మహోత్సవాలు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోలేరమ్మ తల్లి ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఎంతో కష్టపడి ఘనంగా నిర్వహిస్తున్నారు. కావున భక్తులందరూ తప్పకుండా ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ 13 రోజుల కార్యక్రమాలు విజయవంతం చేస్తూ మాకు ఎంతో ప్రోత్సాహంగా నిలబడుతున్నారు. కావున 18వ తారీఖు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగును. 19వ తారీఖు స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు, భక్త మాశయులందరూ మా ఈ కార్యక్రమాలకి విచ్చేసి మా ఈ కార్యక్రమాలని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుచున్నాము.
పాత గుంటూరు మాచిరాజు వారి వీధిలో పోలేరమ్మ తల్లి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో మొదటి సంవత్సరం వినాయకుడు పండుగ కార్యక్రమం బిగించేశాము. ఈ పోలేరమ్మ తల్లి కమిటీ సభ్యులు, కుర్రోళ్ళు అందరూ కూడా 13 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతిరోజు తీర్థప్రసాదములు జరుగుతున్నవి. 18వ తారీఖు అన్నదాన కార్యక్రమం, గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. 19వ తారీఖు ఉత్సవ ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమం మేళ తాళాలతో, అమ్మవారి వేషాలతో భారీగా ఊరేగింపు జరుగుతున్నది డీజేతో. కావున భక్తులందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమాన్ని, నిమజ్జనాన్ని జయప్రదం చేసి అనంతరం లడ్డు ఏలంపాట కార్యక్రమం అవుతుంది. ఈ లడ్డు ఏలంపాటకు కూడా ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ ఏలంపాట కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇట్లు పోలేరమ్మ తల్లి యూత్ ఫ్రెండ్ సర్కిల్, పాత గుంటూరు మాచిరాజు వారి వీధి, పోలేరమ్మ తల్లి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.